ఏదేమైనా పవన్ కళ్యాణ్ గారు మా ఫేవరెట్ హీరో. ఎక్కడ నెగ్గాలో కాదు, ఎక్కడ తగ్గాలో కూడా తెలియాలని చెప్పారు. మరి అందుకనే నేను కొంచెం ఈ కేసుల బ్యాక్గ్రౌండ్లో సంయమనం పాటించా. సో మనదనే టైం కోసం ఎదురు చూసా. ఇప్పుడు నెగ్గాలి కనుక తగ్గవలసిన టైంలో తగ్గాం, ఇప్పుడు నెగ్గవలసిన టైంలో తగ్గేదే లేదు. సో కాబట్టి నేను రూల్స్ని ఫాలో అవ్వండి అని కేవలం ఏదైతే సుప్రీంకోర్టు జడ్జిమెంట్లు ఉన్నాయో, ఏదైతే న్యాయ సంహితలో ఉందో ఆ రూల్స్నే ఫాలో కావాలి అని చెప్పి అడగాల్సిన దుస్థితి ఈ పనికిమాలిన ప్రభుత్వం వలన వచ్చింది. మరి అందుకనే మరి గతంలో ఇదే ఆర్డర్ జస్టిస్ మానవేంద్ర రాయ్ గారు అటువంటి మంచి ఆర్డర్లు ఇచ్చే వాళ్ళని ఇక్కడ ఉంచరీళ్ళు, వీరిని ట్రాన్స్ఫర్ చేయించుకున్నట్టుగా ఉన్నారు పట్టుబట్టి, దురదృష్టం. మరి ఆర్డర్స్ ఉన్నాయి, రూల్స్ ఫాలో అవ్వమని అడిగాం అంతే. రూల్స్ ఫాలో అవ్వమని అడిగితే దానికి కూడా ఎవరో రెడ్డి, మహేశ్వర్ రెడ్డి, మరి నిన్న కోర్టులో అసలు ఈ కేసులు ఏమి, ఇప్పుడేమి కేసులు లేనప్పుడు ఇటువంటి వాటిని ఎందుకు ఎంటర్టైన్ చేయాలి అంటే ట్రాక్ రికార్డ్ అమ్మా, అక్కడ ట్రాక్ రికార్డు దరిద్రులు రా బాబు మీ ట్రాక్ రికార్డు. నా మీద పదహారు కేసులు ఏదో పెట్టారు కదా, ఎందుకు పెట్టాల్సి వచ్చింది? అన్నీ ఒకటే. వన్ ఫిఫ్టీ త్రీ ఏ ఎవరి మధ్యలో చిచ్చు పెట్టారండి. అరే అన్ని కులాలని అన్ని మతాలని నా అంతగా గౌరవించేవాడు ఈ వైకాపా పార్టీలో ఒకడైనా ఉన్నాడా? అటువంటి నా మీదే నేను కొన్ని కులాలకు కొన్ని మత మతాలకు వ్యతిరేకనని చెప్పి అన్యాయంగా కేసులు పెట్టారే. సరే, అవన్నీ కూడా మరి బిలో సెవెన్ ఇయర్ సెక్షన్లే. సో కాబట్టి ఫార్టీ వన్ ఏ నోటీస్ తప్ప అంతకంటే ఏం చేయకూడదు. ఉన్న రూల్సే ఫాలో అవ్వమన్నాం. దేశద్రోహం కేసు లేదు. ఇప్పుడు నా చుట్టూ మీడియా అందరూ ఉండాలని కూడా నేను మీడియాని కోరుకుంటున్నా. ఎవ్రీ మూమెంట్ ఎవ్రీ సెకండ్ టైమర్తో సహా నేను పబ్లిక్లో ఉన్నప్పుడు రికార్డ్ చేయించే ఫెసిలిటీ సిస్టమ్ నేను పెట్టుకున్నాను. మీడియాయే కాదు, మా ఫోటోగ్రాఫర్లు కూడా ప్రతి క్షణం వీడియో తీస్తారు.
తప్పుడు కేసులు పెట్టడానికి అవకాశం లేకుండా నా వంతు జాగ్రత్తలు, ఎందుకంటే మా బంగారం మంచిది కాదు కాబట్టి, మా ప్రభుత్వం అలాంటిది కాబట్టి నా జాగ్రత్తలు నేను తీసుకుంటాను. ఎందుకంటే చాలామంది మిత్రులు నాకు ఫోన్ చేసి, సార్ వీళ్ళు వరస్ట్ ఫెలోస్ అండి అని కొంతమంది ఇంకొంచెం వరస్ట్గా మాట్లాడారు అనుకోండి, మనం మీడియా ముందు చెప్తే బాగోదు. సో రాజుగారు మీరు రావక్కర్లేదు, అవసరం ఏముంది అన్నా కూడా నేను నెగ్గాల్సిన సమయం వచ్చింది కాబట్టి, తగ్గాల్సిన సమయం అయిపోయింది కాబట్టి, నేను ఏదైతే మరి నిన్న ఆర్గ్యుమెంట్స్, ఎనార్కీ అంటే అరాచకం, ఈ రాష్ట్ర ప్రభుత్వం అరాచకం చేస్తుంది, ఆర్టికల్ ట్వంటీ వన్ని అండర్ ఆర్టికల్ ట్వంటీ వన్ నేను న్యాయ సూత్రాలను అనుసరించాలి అని చెప్పి పిటిషన్ వేయటం జరిగింది. దానికి కూడా అబ్జెక్ట్ చేస్తున్నారు ఈ రాష్ట్ర ప్రభుత్వ న్యాయవాది ఎం రెడ్డి, మహేష్ రెడ్డి, మహేశ్వర్ రెడ్డి. అంటే వాళ్ళ కుచ్చిత బుద్ధిని మీరు అర్థం చేసుకోండి అని మా సీనియర్ న్యాయవాది వైవి రవిప్రసాద్ గారు చాలా స్పష్టంగా కోర్టులో చెప్పడం జరిగింది. న్యాయమూర్తి గారు మరి ఈరోజు మధ్యాహ్నం, నేను ఉదయం వస్తుంది అనుకున్నా, ఈరోజు మధ్యాహ్నం రెండు గంటల పదిహేను నిమిషాలకి బహుశా ఆ తీర్పు వెలువడే అవకాశం ఉంది. మేము అడిగింది ఏమీ లేదు, న్యాయాన్ని ఫాలో అవ్వమని అన్నాం. న్యాయాన్ని ఫాలో అవసరం అవ్వాల్సిన అవసరం లేదు, రాష్ట్ర ప్రభుత్వానికి చెప్పాల్సిన అవసరం లేదు అని చెప్పి అన్యాయం తప్పితే ఎవరికి న్యాయం ఏనాడూ చేసి ఎరుగని ఈ రాష్ట్ర ప్రభుత్వం న్యాయాన్ని పాటిస్తుందా, పాటించమని చెప్పాలా అని అంటారా, చెప్తారా? చెప్పినా చెప్పకపోయినా రూలు పోలీసులు ఫాలో అవ్వాల్సిందే. అయినా వీళ్ళు పనికిమాలిన వాళ్ళు కాబట్టి నేను చెప్పించే ప్రయత్నం చేశా. ఆ ప్రయత్నంలో నేను సఫలమైనా సఫలం కాకపోయినా నేను రేపు నా నియోజకవర్గానికి వెళ్తున్నాను. దేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత పార్లమెంటరీ వ్యవస్థలో ఎన్నికలు మొదలైన తర్వాత రిపబ్లిక్ ఆఫ్ ఇండియాలో ఇంత దరిద్రంగా డెసిషన్ తీసుకున్న రాష్ట్రం ఇప్పటి వరకు లేదు. వన్ ట్వంటీ ఫోర్ ఏ ఏ టెర్రరిస్టులకు రాష్ట్రాన్ని కూల్చాలి, దేశాన్ని, దేశానికే సంబంధం అది, అటువంటి వారి మీద పెట్టారు. కానీ ఒక ఎలక్టెడ్ మెంబర్ ఆఫ్ పార్లమెంట్ మీద కానీ, ఒక ఎలక్టెడ్ అసెంబ్లీ అంటే ఎమ్మెల్యే మీద కానీ ఈ వన్ ట్వంటీ ఫోర్ ఏ ఇప్పుడు దాకా ఈ భారతదేశంలో ఎవ్వరూ పెట్టలా.
ఆఖరికి జయలలిత కూడా పెట్టలా. ఆ ఘనత, ఆ ఘన కీర్తి మరి ముఖ్యమంత్రి ఎడుగూరు సందింటి జగన్మోహన్ రెడ్డి గారికి, వారి పక్క సందుల్లో నుంచి వచ్చిన మరి పోలీస్ అధికారులకు, ఇంకొద్దిమంది సలహాదారులకు ఎలా వచ్చిందో ఆ ఐడియా మరి నిజంగా వాళ్ళ బుర్రలు తీసుకెళ్ళి మరి మ్యూజియంలో పెట్టాలి. ఒక ప్రజాప్రతినిధి మీద, ప్రజలకు జరుగుతున్న అన్యాయాన్ని ప్రశ్నించిన ప్రజాప్రతినిధి మీద బ్రిటిష్ నాటి చట్టాన్ని తీసుకొచ్చి దేశానికి సంబంధించిన చట్టాన్ని ఒక రాష్ట్రానికి తన్ను తాను క్వీన్ ఆఫ్ ఇంగ్లాండ్ గానో లేదు కింగ్ ఆఫ్ ఇంగ్లాండ్ గానో ఊహించుకుని మరి పెట్టిన ఆ దిక్కుమాలిన కంప్లైంట్ అది పెట్టింది పెట్టి తప్పుడు కేసు పెట్టి మరి తీసుకెళ్ళి దారుణంగా హింసించి ఒక ముఖ్యమంత్రి వీడియో చూసి క్రూరంగా ఆనందించాడంటే ఇప్పుడు మన ఈడీ అమీన్లు ఇలాంటి వాళ్ళ గురించి విన్నాం. మరి వాళ్ళని మరి ప్రాక్టికల్గా ఆంధ్ర ప్రజలకి చిన్న శాంపుల్గా చూపెట్టారు జగన్మోహన్ రెడ్డి గారు. ఎనీహౌ అయిపోయిందమ్మా, అయిపోయింది ఏదో అయిపోయింది. ఎన్నికలు వస్తున్నాయి, మీ ఎన్నిక మీరు చూసుకోండి, మా ఎన్నిక మేము చూసుకుంటాం, నిర్ణయం ప్రజలదే. సో అంచేత ఇంకా మీ ప్రభుత్వం ఎవరో కూలదీయవలసిన అవసరం లేదు. ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి మీ ప్రభుత్వాన్ని ఉంచాలా కూల్చాలా అన్నదే ప్రజల నిర్ణయం. అంచేత ప్రజలందరినీ మీరు ఈ ప్రభుత్వాన్ని కూల్చాలనుకుంటున్నారంటే ఓటు హక్కే ఉండదు. సో అంచేత డెమోక్రసీ మీద నమ్మకం ఉంచి ఇంకెటువంటి సిల్లి ప్రయత్నాలు చేయకండి, హుందాగా ఉండండి. మేము హుందాగా ఉంటాం, మేము హుందాగానే ఉన్నాం, హుందాగానే ఉంటాం. ఎలక్షన్ క్యాంపెయిన్ మీ రాజకీయం మీరు చేసుకోండి, మా రాజకీయం మేము చేసుకుంటాం అని మరొక్కసారి సందింటి వారికి విన్నవిస్తూ వారి సలహాదారులకు కూడా సరైన సలహాలు ఇవ్వమని, ఇక్కడి నుంచి అయినా ఈ రెండు నెలలైనా సరైన సలహాలు ఇవ్వమని తెలియజేస్తూ మరి ఆ టాపిక్ పక్కన పెడదాం. ఇప్పుడు కుటుంబాలు కుటుంబాలు అంటే